వాల్మీకి కావ్యం రావణ జన్మ, రావణ తపస్సు, రావణ దుష్కార్య చరితం. విష్ణువుకు భయపడి పారిపోయిన సుమాలి అనే రాక్షసుడు తన కుమార్తె రాక్షస కన్య కైకసిని తీసుకుని పులస్త్య బ్రహ్మ కుమారుడు కుబేరునికి తండ్రి అయిన విశ్రవసు మహర్షితో ఎలాగైనా కలిసి పుత్రులను కనమని పంపుతాడు. ఆ కైకసి వచ్చి పుత్రప్రసాదం కోరినప్పుడు విశ్రవసు మహర్షి ఇలా అంటాడు: ఇప్పుడు నీ కోరిక కోరిన వేళ దారుణ ముహూర్తం, నా ప్రసాదం దుష్ట రాక్షస పుత్రులు నువ్వు కంటావు అని. అప్పుడు ఆమె భర్తకు భయంతో నాకు సుపుత్రులు కావాలి అని ప్రాధేయపడుతుంది. నీకు పుట్టిన సంతానం చివరివాడు మాత్రం రాక్షసుడైన సన్మార్గం బ్రహ్మజ్ఞాని అవుతాడని చెప్తాడు. ఇలా పది తలలు, ఇరవై చేతులు, పెద్ద కోరలు, నల్లని దశకంఠుడు ముందు పుడతాడు. తర్వాత పర్వతం లాంటి భారీ కాయం కుంభకర్ణుడు పుడతాడు. ఆ తరువాత వికారమైన శూర్పణఖ పంటుంది. చివర అందరికన్నా చిన్నవాడు విభీషణుడు, చక్కని రూపం, సర్వగుణ సంపన్నుడు ఆ కైకసికి పుట్టుకొస్తారు. ఇతని తండ్రి విశ్వసు మహర్షి యొక్క ముందు భార్య కొడుకు కుబేరుడు అన్నవరస అవుతాడు. అతను చాలా తేజస్సుగా వస్తూ పోతూ ఉంటే అది చూసి తల్లి కైకసి తన ముగ్గురు పుత్రుల్ని పిలిచి బ్రహ్మ గురించి తపస్సు చేసి వరాలు పొంది కుబేరుని వల్ల మీరు కూడా గొప్పవారు కావాలని పంపిస్తుంది. అప్పుడు ఆ ముగ్గురు రావణుడు, కుంభకర్ణుడు, విభీషణుడు పదివేల సంవత్సరాలు ఘోర తపస్సు చేస్తారు. దశకంఠుడు అయితే ప్రతి వెయ్యి సంవత్సరాలకి ఒక తల బలి ఇస్తాడు. ఇలా తొమ్మిది తలలు నరికి యజ్ఞంలో వేస్తాడు. పదవ తల నరికేటప్పుడు బ్రహ్మ సాక్షాత్కరించి ఏం వరం కోరుకోమంటాడు. దేవ, దానవ, కిన్నర, కింపురుష, యక్ష, సిద్ధ, సాధ్య, విద్యాధరాది ముల్లోకాల్లో నాకు అజేయత్వం, అందరినీ గెలవాలి, నాకు అమరత్వం ప్రసాదించమంటాడు. అమరత్వం ఇవ్వటం కుదరదు, అయినా నీ కోరినట్లు ఆ కోరిక మాత్రం ఇస్తాను, దేవతలంతా జయిస్తావు అంటాడు. తర్వాత రావణాసురుడు రావణుడు బ్రహ్మతో, భూమి మీద నరుల వల్ల ఇంకా అంతకన్నా చిన్న జీవుల వల్ల నాకే భయం లేదు, నాకు వారి గడ్డి పలుచుతో సమానమని గర్వంగా బ్రహ్మగారితో అంటాడు. బ్రహ్మ తదాస్తు అని, అయినా నీకు మరొక వరం ఇస్తున్నాను, నీవు పది తలలు తిరిగి నీవు పోగొట్టుకునేది మళ్ళా నీకు తిరిగి వస్తుంది. అంతేగాక నువ్వు నీవు కోరిన రూపం ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకోవచ్చు అని వరం ఇస్తాడు. ఇక తర్వాత విభీషణుడు దగ్గరికి వచ్చి వరం కోరుకోమంటాడు. అతను నా జీవితకాలం అంతా ధర్మం సత్యం తప్పరాదు, అలాగే మీ బ్రహ్మాస్త్రం నాకు ప్రసాదించమని అర్థిస్తాడు. అప్పుడు బ్రహ్మ సంతోషించి మీ అన్న అడిగినా ఇవ్వని అమరత్వం నీకు లోక కళ్యాణం కోసం ఇస్తాను అని వరం ప్రసాదిస్తాడు.
ఇక కుంభకర్ణుడి దగ్గరికి వచ్చేదానికి ముందు దేవతలు బ్రహ్మతో, స్వామి, వరాలు లేకుండానే ఈ కుంభకర్ణుడు అప్సరస స్త్రీలను, ఋషులను, దేవతల్ని నిరాటంకంగా మింగేస్తున్నాడు. ఇక వరమిస్తే ఇంకా లోక కంటకుడు అవుతాడని ప్రాధేయపడతాడు. అప్పుడు బ్రహ్మ సరస్వతిని స్మరించి కుంభకర్ణులో వాక్కులో ప్రవేశించమని చెప్తాడు. అప్పుడు కుంభకర్ణుడు సరస్వతి మాయ బ్రహ్మతో, స్వామి, నాకు చిరకాలం నిద్రను ప్రసాదించాలి అని కోరుతాడు. అంటే తదాస్తు అని బ్రహ్మ సరస్వతి ఇద్దరు మాయమైపోతారు. ఇది వారి జన్మలు, తపస్సులు, వరాలు. ఇక ఆ దశకంఠుడు తన మాతామహుడు అంటే కైకసి తండ్రి సుమాలి మాటలు, ప్రహస్తుని మాటలు విని తన తండ్రి విశ్వవసు మహర్షి మాటలు పెడచెవిని పట్టి అన్నలాంటి కుబేరుని పైన దండెత్తి కలిసి ఉంటామని కుబేరుడు ఎంత చెప్పినా వినకుండా కుబేరుని లంకాపట్నం మా రాక్షస తాతల నగరం అని తూలనాడి అన్న కుబేరుని పుష్ప విమానం లంకానగరం సంగ్రహించి అతన్ని తరమ కొడతాడు. లంకాధిపతిగా పట్టాభిషిక్తుడవుతాడు ఈ దశకంఠుడు. ఇది అతని తండ్రి విశ్వవసు మహర్షి అన్న కుబేరుని యందు ప్రకటించిన అవిధేయత, దుష్కార్యాలు. అప్పుడు దశకంఠుడు బ్రహ్మవరం, గర్వం, అజేయుడైన దుష్టుడు, అతనితో యుద్ధం వద్దు అని తన పుత్రుడైన కుబేరుణ్ణి కైలాసం పక్కన ఉత్తర దిక్కులో నివాసం ఉండని విశ్వవసు మహర్షి బోధిస్తాడు. మరి ఒకసారి ఎప్పుడైనా ఈ దశకంఠుడు ఎలా రావణుడయ్యాడు, అతని దుష్ట కార్యాలు, గర్వభంగాలు, అతను పొందిన శాప వృత్తాంతాలు వాల్మీకి ఉత్తర రామాయణంలో ఉన్నది ఉన్నట్లు మీకు విన్నవించగలవారును అని సవినయపూర్వకంగా శ్రోతలకు మనవి చేస్తూ మీ Pagadala జనార్దన్, తిరుపతి.